కొన్నిసార్లు నీ ప్రమేయం లేకుండానే నీ మీద నిందలు వస్తాయి. నువ్వు ప్రతీకారం తీర్చుకోవాలని అనుకోకు, ఎందుకంటే ఆ సమయంలో భగవంతుడు సహనం గమనిస్తున్నాడని తెలుసుకో. కోపం తెరలాంటిది, తీస్తే పోతుంది. బాధ గాయం లాంటిది, మానిపోయినా అలానే ఉంటుంది. ఎవరికీ తెలియని మన బాధలు కూడా తడియారని కనురెప్పలకు తెలుస్తాయి. ఒక్కసారి నిర్ణయం తీసుకున్నాక మళ్ళీ వెనక్కి తిరిగి చూడకు, ఎందుకంటే ప్రతిసారి గతం గురించి ఆలోచించేవాళ్ళు జీవితంలో ముందడుగు వెయ్యలేరు. డబ్బు లేనప్పుడు పిసినార్లాగానే ఉండాలి, ఎందుకంటే అప్పుల్లో పడితే ఎవరూ సహాయం చెయ్యరు కదా. ఎన్ని కష్టాలు వచ్చినా భగవంతుడిని మరవకూడదు. శ్రీరాముడు సీతాదేవిని కోల్పోయినా కూడా ఈశ్వరుని ప్రార్థించటం మానలేదు. నీ సమయాన్ని నీ కోసం ఉపయోగించు, ఎదుటి వ్యక్తి గురించి ఆలోచిస్తూ వృధా చేసుకోకు. గెలిచినప్పుడు పొగట్టానికి వంద మంది ఉన్నా లేకపోయినా ఓడిపోయినప్పుడు ఓదార్చడానికి మాత్రం ఒక్కరైనా ఉండాలి. అడవికి పోయినా రాముడు రాజే, జూదం ఓడిన యుధిష్ఠిరుడు రాజే. వ్యక్తిత్వం ఉన్నవాడికి గెలుపుతో సంబంధం లేదు, రాజ్యంతో పని లేదు. ఉన్నంతకాలం ఒంటరిగా ఉన్నా రాజే. బాధల్లో ఉన్నప్పుడు బంధాలు భరోసాగా ఉండాలి, కానీ బంధాలే బాధలుగా మారితే బతుకు బలహీన పడిపోతుంది. మనిషి ఎలా ఉన్నాడో చూడకు, మనసు ఎలాంటిదో చూడు. అందం పోతుంది, ఆస్తులు తరిగిపోతాయి, కానీ మంచి మనసు ఎప్పటికీ నీకు తోడుగానే ఉంటుంది. ఎవరో నిన్ను బాధ పెట్టారని వాళ్ళు తిరిగి బాధపడాలని ఎప్పుడూ కోరుకోకు. తెలియక బాధ పెడితే క్షమించు, తెలిసి బాధ పెడితే ఓర్పు కాలానికి అప్పగించు. తెలిసి బాధ పెడితే తీర్పు కాలానికి అప్పగించు. నువ్వు మాత్రం ప్రశాంతంగా జీవించు. అదృష్టంతో వచ్చింది అహంకారాన్ని కలిగిస్తుంది, తెలివితో సంపాదించింది సంతోషాన్ని ఇస్తుంది, కష్టపడి సంపాదించింది సంతృప్తినిస్తుంది. చేసిన మేలు మర్చిపోవటం, అవసరం తీరాక మర్చిపోవటం మనుషులకి వెన్నతో పెట్టిన విద్య. నేటి లోకం తీరు, కింద పడితే పట్టించుకోరు, పైకి ఎదిగితే జీర్ణించుకోలేరు. ఏ మనిషికైనా మనం విలువ ఇవ్వగలం, కానీ విలువ తేలేము. అది ఎవరికి వారే సంపాదించుకోవాలి మరి.
ప్రతి బాధ ఒక కొత్త పాఠాన్ని నేర్పుతుంది. ప్రతి పాఠం ఒక వ్యక్తిని మారుస్తుంది. భుజాల మీద ఉన్న బరువుని బలమున్నోడు ఎవడైనా మోస్తాడు, కానీ మనసులో ఉన్న బాధని బంధాల విలువ తెలిసినోడు ఒక్కడే మోయగలడు. ఆ బంధం ప్రేమైనా, స్నేహమైనా, మరే బంధమైనా సరే అయ్యుండొచ్చు. పాతికేళ్ల వయసులో ఉండే అందం, ఓపిక అరవై ఏళ్లకు ఉండవు. అరవై ఏళ్ల వయసులో ఉండే అవగాహన, ఆలోచన పాతికేళ్లకు ఉండవు. తక్కువ చేసి చూసే చోట ఎక్కువసేపు ఉండకు. అవకాశం పొందటం మీ గొప్పతనం కాదు, పొందిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవటమే మీ గొప్పదనం. మనల్ని అర్థం చేసుకునే వాళ్ళకి మన రూపంతో పని లేదు. మనల్ని బాధ పెట్టే వాళ్ళకి మన మనసుతో పని లేదు. నవ్వుతున్నప్పుడు నీళ్లు తాగటం ఎంత కష్టంగా ఉంటుందో, మనసుకు బాధ కలిగినప్పుడు కన్నీళ్లు ఆపటం కూడా అంతే కష్టంగా ఉంటుంది. నిజమే కదా ఇది. నమ్మకం, ప్రాణం రెండూ ఒకటే. ఒకసారి పోతే మళ్ళీ తిరిగి రావు. నమ్మిన వారిని మోసం చేయకు, మోసం చేసిన వారిని నమ్మకు. మన దేశంలో మనిషిని మనిషిలా చూసేది భూమి ఒక్కటే. ఏ కులపోడు పండించినా పండుతుంది, ఏ కులపోడు చనిపోయినా తనలోకి తీసుకుంటుంది. ఇది మాత్రం అక్షర సత్యం. ఎవరిని ఎంత నమ్మాలో అంతే నమ్ము. మనోళ్లే కదా అని అతిగా నమ్మితే మోసం రుచి చూపించి జీవితంలో కోలుకోలేని దెబ్బ తీస్తారు. చాలామందికి జరిగేదే ఇది. పంటని చీడపురుగుల నుండి, మనసుని అసూయ ద్వేషాల నుండి కాపాడుకోకపోతే చివరికి మిగిలేది అంతా నష్టమే. పంటైనా జీవితమైనా అంతా వ్యర్థమే కదా. స్త్రీల వెంట పడ్డవాడు సర్వనాశనం అవుతాడు. ఒక వ్యక్తి తనకు తానుగా పొందగలిగే శక్తి ఉన్నా దానికోసం దేవతల్ని ప్రార్థించటం మూర్ఖత్వం. కోపం రావడం మానవ సహజం. అయితే దాన్ని ఎప్పుడు ఎక్కడ ఎవరి మీద ప్రదర్శించాలో తెలుసుకోవటమే విజ్ఞత. మన చెడుని కోరేవారు మన తప్పుని మాత్రమే చూపిస్తారు. మంచి కోరేవారు మాత్రం ఆ తప్పుని ఎప్పుడూ సర్దిద్దుతూనే ఉంటారు.